వచ్చినారుంటే ఆ శ్రీ గోపాల్ కూడా వాళ్ళ మహోన్నతమైన సేవ ఎలాగా ఉంది మీకు అంతా చేస్తాను మీకు తెలుస్తుంది ఎలాంటి చాలా జనం మాట్లాడేవాడు చాలా చెప్పలేదు సుమారు కర్ణాటక న్యాయధీశన ఒరిస్సా ముఖ్యమూర్తి న్యాయధీశనయ్యి ఒక సామాన్య వ్యక్తి జనపరి పరమైన కళ్యాణ పని చేస్తుంటే ఎలా ఒక పెద్ద మహోన్నత స్థానానికి పోవచ్చు మోహన్ స్థానానికి పోయినా కూడా ఆపై చింతాపరణలో మా కాలేజీలో మా జలో ఎలాగా సరళమైన జీవనం వాళ్ళు చేస్తూ ఉండే అదే తర సర్వజీవులు సుప్రీంకోర్టు న్యాయధీశ ఆదరూ కూడాను ఆ వంత సరళవాద జీవనం నడుచుకుంటూ జనసామాన్యుల జ ತಮ್ಮ ಕೈಯನ್ನು ಜೋಡಿಸುತ್ತಾ ಯಾವುದೇ ಒಂದು ಜನಪರಿಹಾರ ಕಾರ್ಯ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಾನು ಟಕ್ಕ ಕಟ್ಟಿ ಅಂತ ಎಂದು ಭರವಸೆ ಕೊಡಿರೋದ್ರಿಂದ ಈ ದಿವಸ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಭಾರತ ಮಾತೆಯ ಮಜ್ಜುಲ ಮಗಳ ಕರ್ನಾಟಕ ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾವು ತಲೆ ಬಾಧಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇವೆ గౌరవాన్వత వరిస్ మాజీ ముఖ్య న్యాయమూర్తిలు మత్తు భారతదేశ సుప్రీం కోర్ట్ మాజీ న్యాయమూర్తి శ్రీ జస్టిస్ వి గోపాల్గౌడ నమస్కారం గౌరవాన్వత కేంద్ర రా్య సచవరు రైల్వే సచివాలయ మరియు జలశక్తి సచవ సచివాలయ పార్ సంసూ తుమ్కూరు లోక్సభా క్షేత్ర శ్రీ బిశ్రేమణి గౌరవాన్విత సంసదులు కోలార క్షేత్ర శ్రీ ఎం మల్శ్ గారు గౌరవాన్వత మాజీ ఉప సభాపతి కర్ణాటక విధాన సభయ్యు మాజీ శాసక చింతామణి క్షేత్ర శ్రీ ఎం కృష్ణారెడ్డి గారు అనితా చారిటేబుల్ ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ ఎం యుధిష్ఠర్వ్ నియో క్లబ్ ఆఫ్ మార్క్ మార్గ అధ్యక్షులు శ్రీ నవీన్ జి కృష్ణవ్ మ ವೇದಿಕೆ ಮೇಲೆ ಉಪಸ್ಥಿತರುವ ಉಪಸ್ಥಿತರಿರುವ ಇತರ ಹಿರಿಯ ವಕೀಲರು ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕರ್ತರು ಹಾಗೂ ಇತರ ಗಣ್ಯರಿಗೆ ಮಾಧ್ಯಮ ಮಿತ್ರರಿಗೆ ಚಿಂತಾಮಣಿಯಲ್ಲಿ ನನ್ನ ಸಹೋದರ ಸಹೋದರಿಯರಿಗೆ ಸಾರ್ವಜನಿಕರಿಗೆ ನೇರ ಪ್ರಸಾದವನ್ನು ವೀಕ್ಷಿಸುತ್ತಿರುವ ಜನರಿಗೆ ನನ್ನ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರಗಳು సైనికులకి నమస్కారం కర్ణాటకకు కర్ణాటక అద్భుత పరంపర సంస్కృతి హగురిగూ నాడు జగత్తికి ఇంజనీరింగ్ తేజస్సు దృష్టికోణ భారతదేశ ಮೂಲ ಸೌಕರ್ಯವನ್ನು ಬದಲಿಸಿದ ಭಾರತ ರತ್ನ ಮೋಕ್ಷಗುಂಡಂ ವಿಶ್ವೇಶ್ವರಯ್ಯಂತಹ ಮತ್ತು ಅವರ ರಚನೆಗಳ ಮೂಲಕ ಮಾನವೀಯತೆ ಸಮಾನತೆ ಮತ್ತು ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯದಂತಹ ಮೌಲ್ಯಗಳನ್ನು ತಲೆಮಾರುಗಳಿಗೆ ಪ್ರೇರಣೆ ಕೊಟ್ಟಿರುವ ಪ್ರಸಿದ್ಧ ಕವಿಗಳ ಕವಿಗಳಾದ ರಾಷ್ಟ್ರಕವಿ ಕೊಪ್ಪಳಿ ವೆಂಕಟಪ್ಪ ಪುಟ್ಟಪ್ಪ ಕುವೆಂಪು ರ ಮಹನೀರನ್ನು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕರ್ನಾಟಕದ ಜನರು ಯಾವಾಗಲೂ ತಮ್ಮ ಶ್ರಮ ಸೃಜನಶೀಲತೆ ಮತ್ತು ಪ್ರಗತಿಯ ಕಡೆಗೆ ಪ್ರತಿಬದ್ಧ ಇರುವವರು ಈ ಮಹಾನ್ ಭೂಮಿಯ ಮಗನಾದ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲ್ ಗೌಡಗರನ್ನು ಸಂಭ್ರಮಿಸುವುದು ಒಂದು ಗೌರವಾದ ವಿಷಯ ಅವರ ಜೀವನ ಮತ್ತು ಕಾರ್ಯ ಕರ್ನಾಟಕವರು ನೂರಾರು ವರ್ಷಗಳಿಂದ ಪಾಲಿಸಿರುವ ನಿಷ್ಠೆ ಮತ್ತು ಸೇವೆಯ ಮೌಲ್ಯಗಳೆಂದು ಪ್ರತಿಬಿಂಬಿಸುತ್ತಾರೆ ಗೌರವಾನ್ವಿತ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲ್ ಗೋಪಾಲ್ಗೌಡರು ಅವರು ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನ ಆಚರಣೆಯಲ್ಲಿ ವಿಶೇಷ ಸಮಾರಂಭದ ಭಾಗವಾಗಿರುವುದು ನನಗೆ ಅಪಾರ ಸಂತೋಷ ಮತ್ತು ಗೌರವಾದ ಭಾವನೆಯನ್ನು ನೀಡುತ್ತದೆ ಅವರು ಭಾರತೀಯ ನ್ಯಾಯ ವ್ಯವಸ್ಥೆಯಲ್ಲಿ ಬಹು ಗೌರವನೀಯ ವ್ಯಕ್ತಿತ್ವಗಳಲ್ಲಿ ಒಬ್ಬರು ಸತ್ಯ ತಯ ಮತ್ತು ನ್ಯಾಯಕ್ಕೆ ಇರುವುದೃಢ ನಿಷ್ಠೆಯಿಂದ ಪರಿಚಿತ ಮನಸ್ಸಾಕ್ಷಿಗೆ ಅನುಸರಿಸಿ ನಡೆದರ ನ್ಯಾಯ ಹೇಗೆ ಜೀವನಗಳನ್ನು ಬದಲಬಲಿ ಬದಲ ಬಲಿಸಬಹುದು ಎಂಬುದಕ್ಕೆ ಅವರು ನಿಜವಾದ ಉದಾಹರಣೆ వ్యక్తి తన జీవితాన్ని ఎలా జీవించాలి పదవిలో ఉన్నప్పుడు తన శక్తిని ఎవరి కోసం ఉపయోగించాలి పదవ దిగాక కూడా తన గణం ఎవరి కోసం వినిపించాలన్న ప్రశ్నకు సమాధానం మన కళ్ళ ముందే నిలబడిన ఒక వ్యక్తి రూపంలో ఉంది ఆయనే జస్టిస్ వి గోపాల్ గౌడ గారు ఆయనకు జనసేన తరఫున తరఫున మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జస్టిస్ గోపాల్ గౌడ గారు కేవలం న్యాయమూర్తి కాదు ఆయన కర్ణాటకలోని చిక్బల్లాపూర్ జిల్లా పీరూరు అనే గ్రామంలో పుట్టిన ఒక రైతు బిడ్డ మన్ వాసన తమిళ్ మట్టి వాసన కష్టం విలువ తెలిసిన నేపథ్యమే ఆయన లేబర్ ప్రో న్యాయమూర్తిగా మార్చింది ఆయన డిగ్రీ అయినాక డెబ్బై ఐదులో న్యాయవాదిగా నమోదయ్యాం కానీ కోర్టుల్లో వారు అడుగుపెట్టింది కేవలం ఫీజుల కోసం కాదు సగటు ప్రజల కోసం న్యాయం జరగాలన్న బెంగళూరు మహానగరిక మహానగర పాలిక స్టాండింగ్ కౌన్సిల్ పనిచేసిన లా ప్రొఫెసర్ ప్రొఫెసర్గా పాఠాలు చెప్పిన ఆయన దృష్టి ఎప్పుడు కార్మికుల కర్షక పైన ఉండేది న్యాయ చరిత్రలో మహిళరాళ్ళు జస్టిస్ గోపాల్ గౌడగారు గారు న్యాయపీఠంపై కూర్చున్నప్పుడు అది ధర్మాస్త్రమైంది ఆయన తీర్పులు చాలా ధైర్యంగా నిక్కచ్చిగా ఉంటాయి ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ ఉదాహరణకి వైద్య నిర్లక్ష్యంపై దేశంలోనే అతిపెద్ద నష్టపరిహారం డాక్టర్ కునాల్ సాహా కేసులో ఆయన ఇచ్చిన తీర్పును మర్చిపోలేదు నిర్లక్ష్యం వల్ల మరణించిన ఒక భార్యకు న్యాయం చేస్తూ ఆరు కోట్ల ఎనిమిది లక్షల నష్టపరిహారం ఇప్పించిన మహానుభావులు విచర్చు నష్టపరిహారం అంటే జస్ట్ ఫైర్ అండ్ రీజనబుల్ సమంజసంగా న్యాయంగా ఉండాలి ఒక మనిషి ప్రాణం కోల్పోతే దానికి సరైన విలువ కట్టాలని దేశానికి ఆయన తీర్పు ద్వారా చాటు చెప్పారు కార్మికుడికి రక్షణ ఒక హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ కార్మికుడికి అక్రమ తొలగింపు పరిహారం బదులు ఉద్యోగం పునరుద్ధరణ రీఇన్స్టేట్మెంట్ తప్పనిసరి చెప్పారు కార్మికుడికి ఉద్యోగం కేవలం జీతం కాదు అది అతని గౌరవం అతని భద్రత నిరూపించింది రైతు భూముల్ని ఒక రక్షకులు పాత చట్టాల పేరుతో భూముల్ని లాక్కోవడం ఎంతవరకు ధర్మం భూసేకరణ చట్టం రెండు వేల పది పదమూడులోని సెక్షన్ ఇరవై నాలుగు పరాగ్రాఫ్ రెండును పటిష్టంగా అమలు చేస్తూ ఐదేళ్లుగా పరిహారం చెల్లించని రైతుల భూములను ఎక్విజిషన్ చేసి తిరిగి వారికి అప్పగించారు రైట్ టు లైఫ్ అంటే జీవించే హక్కు అంటే జీవనోపాధి అది రైట్ టు లైవ్లీ ప్రభుత్వాలకి చాలా సున్నితంగా హెచ్చరించారు అలాగే నాకు ప్రత్యేకించి జనసేన సిద్ధాంతాలకి ఆయన చాలా బలమైన సపోర్టర్ బలమైన మద్దతు జస్టిస్ గోపాల్ గౌడ గారు అంటే కేవలం రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి గారు ఆయన నేటికి నియంతృత్వ నేటికి ఏ పాలకులు ఏ తప్పులు ఉన్నా కానీ రాజ్యాంగ ఉల్లంఘనలపై నిర్భయంగా కడబెందుతున్న ఒక నిత్య పోరాటం యోధుడు ఆయన జనసేన సిద్ధాంతాలను విలువలను ఎంత గౌరవిస్తారు అందుకే చాలా పరిశ్రమ పరిస్థితుల్లో ఆయన మేము చేసిన పోరాటంలో ఆయన బాగుదించుకున్నారు భూసుకరణ చట్టంపై కావచ్చు నల్ల వల్ల ఇరవై తవ్వకాలు కావచ్చు అలాంటి సమావేశాలు ఇచ్చిన దిశానిర్దేశం మా పోరాటానికి బలం ఇటీవీలో గత గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాజధాని ఆలోచనపై న్యాయపరమైన అంశాలను చాలా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పారు ఆయన ధైర్యం ఆయన నిబద్ధత ఆయన విలువతో కూడిన రాజకీయం ఇవన్నీ జనసేన లక్ష్యాలు యువ న్యాయవాదులకు ప్రజానాయకత్వానికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరాన్ని ఆయన నిరంతరం గుర్తు చేస్తున్నారు ఒప్పందం కావడం గారికి నాకు కామన్ వెల్త్ ఏంటంటే యూత్ యువత మహిళలు రైతు కర్షకులు అలాగే పర్యావరణం ఇవన్నీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడల్లా డిగ్రీలను నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఫోన్ చేసి ఆయన శుభాశిస్తులు తెలిపారు శుభాకాంక్షలు తెలియజేశారు ఇలాంటి మహానుభావుల పరిచయం ఇలాంటి మహమూతమైన వ్యక్తుల పరిచయం జనసేనకి చాలా అనుభవం నాకేం అవసరం లేదు మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మీ తరాల భవిష్యత్తు కోసం సినిమాల్లో పీక్ సక్సెస్లో ఉన్నప్పుడు కృషి తర్వాత నేను ఒకటే ఆలోచించాను సినిమాల్లో మాట్లాడటం ఒక విధానం అయితే రెండు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ అయిపోయి కానీ స్ఫూర్తి జీవితం తీసుకుంటే ఎలా ఉన్నదని రెండు వేలు ఆలోచిస్తే ఈరోజు కొద్ది కొద్దిగా ఫలితం చూస్తుంది ఆ ఫలితం ఆ థాట్ వెనక ఆలోచన ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని యువతకి మన మన దక్షిణ భారతంలో ఈ మనం ఎంత నిలబడగలదు ఆ ఒక్క ఆలోచనే నన్ను రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది అలా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గోపాల్ గౌడ గారి వ్యక్తులు నిరాశ నిష్కృతంగా ఉన్నప్పుడు ఓటి ఓడిపోయినప్పుడు నా భుజం తట్టి నువ్వు బలంగా ఉండవు మంచి రోజులు వస్తాయని చెప్పినారు బలమైన వ్యక్తులు ఇది సందర్భంలో సినిమాలు ఇవన్నీ వాళ్ళ రోజు నచ్చింది అది మనకి సినిమాను గెలుచుకోవాలన్నా పర్యావరణం కానీ అలాగే కుల కట్టుబాటుని ఛేదించి కులాలని దాటి మనం భారతీయులుగా ముందుకెళ్ళాలి ఇలాంటివన్నీ కూడా నాకు గోపాల్ గౌడ గారి సంభాషణలు జరుగుతూ ఉంటాయి అలాగే ఇక్కడికి రాగానే చాలా మంది పెద్దలతో మాట్లాడారు ఈ ఇక్కడ మనకి నీటి సమస్య ఉందని పెన్నా మరియు పలాల్ నదీ పరివాహక ప్రాంతం మీద పదివేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది మన పూర్వపు కోల ప్రాంతం ఒకప్పుడు సిటీ ఆఫ్ లైట్స్ సరస్సు నగరంగా పేరుగాంచిన బెంగళూరుకి దగ్గరలో బెంగళూరుకి దగ్గరలో ఉన్న ఈ కోల ప్రాంతంలో దాదాపు ఐదు వేల పైగా చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతం మన దక్షిణ ఆసియా ఖండంలోనే ఎక్కువగా సమస్యలు చెరువులు కలిగి ఉన్న ప్రాంతం ఇది మన పూర్వీకులు మధ్యయుగ పాలకులు నీటి సంరక్షణ నీటి పరివాహ పరివాహక నిర్వహణ వారి అపార విజ్ఞానానికి నిదర్శనం అలాగే ఇది మన జిల్లాలన్నీ కూడా లాక్ రీజియన్స్ కాబట్టి నీటిని నందించడం మీద చర్యలు చేపట్టాలి అనేది చాలా బలంగా మాట్లాడారు అందరూ ఒక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను అలాగే కోలా చిక్బల్లాపూర్ జిల్లా బెంగళూరు ఆహారం ఈ రోజున నీటి ఎత్తులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు దీనికి సంబంధించి సోదర భావంతో మీ సమస్యని పరిష్కరించడం కోసం Okay, but just a quick minute just. ఎంత అదృష్టం చేసుకున్నామంటే మనం ఎందరి అభిమానం అందరి ప్రేమ ఒక ఒక మరమంతమైన న్యాయమూర్తి డెబ్బైదవ సంవత్సరం పుట్టినరోజుకి మనందరం వచ్చి మీ శుభాకాంక్షలు మీ ఆశస్సులు ఆయనకి నిండుగా ఉన్నది చాలా చాలా ఆనందంగా ఉంది ఆంధ్రప్రదేశ్ హత్య చింతామణి ఈ నగర తల్లి ఇందు నాకు గౌరవమైన విషయం ಇಲ್ಲಿನ ಸಮಾನ ಮೌಲ್ಯಗಳು ಮತ್ತು ಆಳವಾದ ಸಂಬಂಧಗಳನ್ನು ಪ್ರತಿನಿಧಿಸುತ್ತದೆ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಮತ್ತು ಕರ್ನಾಟಕದ ಸಂಬಂಧ ಪರಸ್ಪರ ಗೌರವ ಮತ್ತು ದಶಕಗಳ ಸ್ನೇಹ ಮತ್ತು ಸಹಕಾರದ ಮೇಲೆ ಬಲವಾಗಿ ನಿಂತಿದೆ ಅನೇಕ ತೆಲುಗು ಕುಟುಂಬಗಳು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನಿಲ್ಲಿಸಿದ್ದಾರೆ ಹಾಗೂ ಇಲ್ಲಿನ ಸಾಮಾಜಿಕ ಮತ್ತು ಸಾಂಸ್ಕೃತಿಕ ನೆಲೆಯನ್ನು ಸಮೃದ್ಧಪಡಿಸಿದ್ದಾರೆ ಹಾಗೆಯೇ ಆಂಧ್ರ ಪ್ರದೇಶನಲ್ಲಿ ಅನಂತಪುರ್ ಶ್ರೀ ಸತ್ಯಸಾಯಿ ಮತ್ತು ಕಣ್ಣೂರು ಜಿಲ್ಲಾಗಳಲ್ಲಿ ಐವತ್ತೇಳು ಕನ್ನಡ ಮಾಧ್ಯಮ ಶಾಲೆಗಳಿವೆ ಅಲ್ಲಿ ಮಕ್ಕಳಿಗೆ ತಮ್ಮ ಮಾತೃಭಾಷೆಯಲ್ಲಿ ಕಲಿಕೆಯ ಅವಕಾಶವನ್ನು ಕೊಡುತ್ತಿದೆ ಇತ್ತೀಚೆಗೆ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರವು ನಾಲ್ಕು ಕುಂಕಿ ಅನೆಗಳನ್ನು ಮಾನವ ಮೃಗ ಸಂಕಟಗಳನ್ನು ನಿಯಂತ್ರಿಸಲಿಕ್ಕೆ ಸಹಾಯ ಮಾಡಲು ಆಂಧ್ರಪ್ರದೇಶಿಗೆ ಕಳುಹಿಸಿತು ಇದು ನಮ್ಮ ಎರಡು ರಾಜ್ಯಗಳನ್ನು ಒಂದುಗೂಡಿಸುವ ಮತ್ತು ಐಕ್ಯತೆಯನ್ನು ತೋರಿಸುತ್ತದೆ ಐದು ನಮಗೆ ಏನನ್ನು ನೆನಪಿಸುತ್ತದೆ ಅಂದರೆ ಸೀಮೆಗಳು ನಕ್ಷೋಗಳಲ್ಲಿ ಮಾತ್ರ ರೇಖೆ ಹಾಕಬಹುದು ಮನಸ್ಸುಗಳನ್ನು ಕುಂಕಿ ಆನೆಗಳ ವರ್ಗಾವಣೆ ಸಮಯದಲ್ಲಿ ಕೆಲವು ಕರ್ನಾಟಕ ಮಂತ್ರಿಗಳು ಅವರ ಭಕ್ತರನ್ನು ಶ್ರೀಶೈಲಂ ದೇವಸ್ಥಾನ ದರ್ಶನ ಮಾಡದ ಸಹಾಯ ಹಾಗೂ ವಸತಿ ಆಶ್ರಯಗಳ ನಿರ್ಮಾಣ ಮಠಗಳ ಅನುಗ್ರಹದ ಅನುಮತಿ ಅನ್ಯ ಸಂಬಂಧ ವಿಷಯಗಳು ಸಹಾಯ ಮಾಡಬೇಕಾಗಿ ವಿನಂತಿಸಿದರು ವಿನಂತಿಸಿದಂತೆ ಗೌರವಾನ್ವಿತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಶ್ರೀ ನಾಗ ಚಂದ್ರಬಾಬು ಅವರ ಮತ್ತು ನಾನು ಸಂಬಂಧಿತ ವಿಭಾಗಗಳೊಂದಿಗೆ ಸಭೆ ಮಾಡಿದ್ದೇವೆ ಗೌರವಾನ್ವಿತ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಶ್ರೀ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರ ಸಹಾಯದೊಂದಿಗೆ ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ಕರ್ನಾಟಕ ಜನರಿಗೆ ಈ ಸಮಸ್ಯೆಗಳನ್ನು ಸುಲಭವಾಗಿಸುವ ಕಾರ್ಯದಲ್ಲಿ ಕಾರ್ಯದಲ್ಲಿದ್ದೇವೆ ಈ ವೇದಿಕೆ ಮೂಲಕ ನಾನು ಹೇಳಬೇಕೆಂದು ಇಷ್ಟಪಡುವುದೇನೆಂದರೆ ಕಲೆ ಮತ್ತು ಸಂಸ್ಕೃತಿ ನಮ್ಮನ್ನು ಒಂದು ಕೂಡಿ ಸಭೆ ತೋರಿಸು ಬೇರೆ ಮಾಡಬಾರದು ಕಲ್ಚರ್ಸ್ ಟು ಯುನೈಟ್ ನಾವು ಎಲ್ಲರೂ ಭಾರತ ಮಾತೆಯ ಮಕ್ಕಳು ಸಾಮಾನ್ಯ ಮೌಲ್ಯಗಳ ಮೊತ್ತ ಪರಸ್ಪರ ಗೌರವಕ್ಕೆ ಬದ್ಧರಾಗಿರುತ್ತವೆ ಆಂಧ್ರ ಪ್ರದೇಶಕ್ಕೆ ಕರ್ನಾಟಕ ಮೇಲೆ ತುಂಬ ಪ್ರೀತಿ ಇದೆ ಮತ್ತು ಇಲ್ಲಿನ ಕಲೆ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಪರಂಪರೆಗಳ ಪರಂಪರೆಗಳನ್ನು ಯಾವಾಗಲೂ ಗೌರವದಿಂದ ಸ್ವಾಗತಿಸುತ್ತದೆ ಮತ್ತು ಸಂಭ್ರಮಿಸುತ್ತದೆ ಅದು ಚಲನಚಿತ್ರ ಆಗಿರಲಿ ಸಾಹಿತ್ಯ ಆಗಿರಲಿ ಸಂಗೀತ ಆಗಿರಲಿ ಅಥವಾ ಯಾವುದೇ ಬೇರೆ ಕ್ಷೇತ್ರವಿರಲಿ ಇವು ಮನಸ್ಸುಗಳನ್ನು ಸೇರಿಸುವ ಸೇತುವೆಗಳು ವಿಶೇಷವಾಗಿ ಚಲನಚಿತ್ರಗಳು ಜನರಿಗೆ ಪರಸ್ಪರ ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಮೌಲ್ಯಗಳನ್ನು ಅರಿಯಲು ಬಲವಾದ ವಜಮ ಆಗಿವಿ ಮಧ್ಯಮವಾಗಿವೆ ಈ ಏಕತ್ವದ ಮತ್ತು ಪರಸ್ಪರ ಗೌರವದ ಭಾವನೆಯೇ ನಮ್ಮ ಜೀವನದ ಪದ್ಧತಿಯಾಗ ಯಾಗಬೇಕು ಇದೇ ರೀತಿ ನಾವು ನಮ್ಮ ಸಮಸ್ತ ಭಾರತವನ್ನು ಸಂಭ್ರಮಿಸಬೇಕು ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲಗೌಡರಿಗೆ ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನದ ಹೃದಯಪೂರ್ವಕ ಶುಭಾಶಯಗಳು ಇಂದಿನ ಸಂಭ್ರಮ ಕೇವಲ ಅವರ ಜೀವನದಲ್ಲಿ ಒಂದು ಮೈಲೆಗಳಲ್ಲದೆ ಇದು ಅವರು ನಂಬಿರುವ ಆದರ್ಶಗಳಿಗೆ ಕೊಡುವ ಒಂದು ಗೌರವ ವಂದನೆಯಾಗಿದೆ ಇತರರಿಗಾಗಿ ಬದುಕುವ ಮತ್ತು ನ್ಯಾಯಕ್ಕಾಗಿ ನಿಲ್ಲುವುದ ನಿಲ್ಲುವುದರಲ್ಲಿ ನಿಜವಾದ ಶ್ರೇಷ್ಠತೆ ಅದಗಿದೆ ಎಂದು ಅವರ ಜೀವನ ನಮಗೆ ನೆನಪಿಸುತ್ತದೆ ಅವರಿಗೆ ಉತ್ತಮ ಆರೋಗ್ಯ ಮತ್ತು ಸಮುದ್ರಿಯನ್ನು ಆಶಿಸುತ್ತದೆ జస్టిస్ గోపాల గౌడ గారు డెబ్బై ఐదో వసంతంలో గడువు పడుతున్నారు ఆయన మనతోటి మనందరితోటి ఆరోగ్య ఆరోగ్యంగా ఉత్సాహంగా కలకాలం ఉండాలని రూల్ ఆఫ్ లా స్థాపనలో మనకి దారి చూపాలని కోరుతున్నాం ద క్వశ్చన్ ఆఫ్ హౌ దర్ ఇండివిజువల్ షుడ్ లూ దేర్ లైఫ్ హూమ్ దే షుడ్ యూజ్ దర్ పవర్ టు సర్వ్ బై ఇన్ ఆఫీస్ అండ్ హూస్ వాయిస్ దే షుడ్ రిమైన్ ఆఫ్ ద రిటైర్మెంట్ ఈస్ ఆన్సర్డ్ బై ద లైఫ్ ఆఫ్ వన్ మ్యాన్ స్టాండింగ్ రైట్ బిఫోర్ అస్ October 6th, Marks the the birthday of the great personality క్టోబర్ సిక్స్ దే ఆఫ్ గౌరాజ్ ఆయనకి మనస్ఫూర్తిగా మరో తరఫున శుభాకాంక్షలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు జై భారత్ జై కర్ణాటక జై హింద్ వెరీ మచ్ நம்ம பாயிய கன்னட மாத கன்னட பதிலே சந்த அல்ல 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 எட்டு சனித்து நம்ம பாயிய கன்னட மாதிரி சார் ங்கூ சார் ங்கூ வெரி மச் ஃபாண்டாஸிக்